విశాఖ సిటీలో భారీగా చోరీ సొత్తు స్వాధీనం. విశాఖ నగర పరిధిలో జూన్ నెలలో జరిగిన తొంభై తొమ్మిది దొంగతనాల కేసుల్లో డెబ్బై ఎనిమిది లక్షల అరవై వేల రెండు వందల అరవై ఆరు విలువైన బంగారం, వెండి, బైకులు, మొబైల్ ఫోన్లు, కాపర్ వైర్, రిఫ్రిజిరేటర్ తదితర వస్తువులు చోరీకి గురైనట్లు నగర పోలీస్ కమిషనర్ తెలిపారు. చోరీకి పాల్పడిన అరవై తొమ్మిది మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి ముప్పై ఏడు లక్షల విలువైన భారీ సొత్తుని స్వాధీనం చేసుకున్నామని అన్నారు. బాధితులకి ఆ చోరీ మొత్తం అప్పగిస్తామని అన్నారు.
మేము డిటెక్ట్ చేశాము. ఆ స్టోలెన్ ప్రాపర్టీ రికవర్ చేసిన తర్వాత ఈరోజు బాధితులందరికీ అప్పచెప్పడం జరుగుతుంది. కొందరికి ఆల్రెడీ మీ సమక్షంలో ఇవ్వడం జరిగింది. మొత్తం అరవై తొమ్మిది మంది దొంగలను పట్టుకొని ముప్పై ఏడు లక్షలు పన్నెండు వేలు ఏడు వందల పదిహేను రూపాయలు విలువైన వస్తువులు, అందులో గోల్డ్ జ్యువెలరీ ఉంది, mobile phones, vehicles, two wheelers, auto, four wheeler అన్నీ ఉన్నాయి. సో కొన్ని కేసెస్ ఇంకా పాతది, ఒక రాబరీ కేస్, కొన్ని డే హౌస్ బ్రేకింగ్, కొన్ని నైట్ హౌస్ బ్రేకింగ్, ఇవన్నీ కూడా మా crime teams under the leadership of D C P crimes and joint C P వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ మార్గదర్శనంతో డిటెక్ట్ చేశారు. అందులో గోల్డ్ వచ్చేసి మూడు వందల ఎనభై ఒక పాయింట్ తొమ్మిది మూడు గ్రామ్స్, సిల్వర్ వచ్చేసి వెండి ఐదు వందల ఒక పాయింట్ థర్టీ సిక్స్ మూడు ముప్పై ఆరు ఆరు గ్రామ్స్, క్యాష్ ఏడు లక్షల తొంభై నాలుగు వేలు యాభై రూపాయలు, ఇరవై నాలుగు మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక వోక్స్ వాగన్ కార్, పన్నెండు మొబైల్ ఫోన్స్, ఒకటి క్యానాన్ ఎయిట్ హండ్రెడ్ కెమెరా, ఒకటి యాంప్లిఫైయర్, నూట ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది కేజీ కాపర్ వైర్, ఇరవై కేజీ అల్యూమినియం వైర్, ఒక రిఫ్రిజిరేటర్, ఒకటి థర్టీ టూ ఇంచ్ టీవీ, ఒక ఉషా మిక్సీ. అది కాకుండా ఒక గ్రామ్ గోల్డ్ సత్నాలు, బ్రాస్ వాటర్ పైప్ రెండు, ఎంసీబీ బ్యాటరీస్ రెండు, డీజిల్ యాభై లీటర్స్, జీసీయూ కంట్రోలర్ మూడు, కాపర్ కేబుల్ ఇరవై మీటర్స్, సీసీ కెమెరాస్ నాలుగు, సౌండ్ బాక్సెస్ అంతా కలిపి ముప్పై ఏడు లక్షలు పన్నెండు వేలు ఏడు వందల పదిహేను రూపాయల విలువైన వస్తువులు. సో మా క్రైమ్ టీమ్స్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఇవన్నీ డిటెక్ట్ చేయగలిగారు. వాళ్లకు అభినందనాలు, హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్. అండ్ ప్రజలందరికీ విన్నపము, ఒకటి locked house monitoring system app ఉంది, ఎల్హెచ్ఎంఎస్. ప్రతి ఇంట్లో ఎల్హెచ్ఎంఎస్ యాప్ మీ మొబైల్లో డౌన్లోడ్ చేసి ప్రతి ఇంట్లో మీ చుట్టూ పోలీస్ వాళ్ళకు తెలియజేసి సీసీ కెమెరాస్ పెడితే ఆ సీసీ కెమెరా ఫుటేజ్, మీ ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ పోలీస్కి, లోకల్ పోలీస్ స్టేషన్కి అందజేస్తే మీరు బయటికి పోయినా కూడా మేము సీసీ కెమెరా ద్వారా మీ ఇంటి మీద నిఘా పెడతాం. బయటికి వెళ్ళేటప్పుడు.
Respected C P sir and all the public and press and media అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. సో మనము ఫిబ్రవరి నెల నుంచి ప్రతి నెల రికవరీ మేళ అనేది పెడుతూ వచ్చినాం. మార్చ్ ఫిబ్రవరి నెల మొదలు పెడితే March, April, May, June. So ఇది ఐదో రికవరీ మేళ. ముఖ్యంగా దీంట్లో ప్రతి రికవరీ మేళాలు కూడా గతంలో జరిగిన రికవరీ మేళ కింద ఎక్కువగా రికవరీ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే డిటెక్టెడ్ కేసెస్ పర్ మూడు సంవత్సరం మనము ప్రాపర్టీ డిటెక్టెడ్ కేసెస్ వివరాలు తీసుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఎయిట్ ఎయిటీ కేసెస్ రిపోర్ట్ అయితే సిక్స్ సిక్స్టీ కేసెస్ డిటెక్ట్ అయింది. అంటే seventy five percent property detection చేస్తూ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటే పోగొట్టుకున్న ప్రాపర్టీ ఐదు కోటి తొంభై నాలుగు లక్షలు పోతే మూడు కోటి ఎనభై ఐదు లక్షల గల ప్రాపర్టీని మనము ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అలాగే సిక్స్ సెవెంటీ ఎయిట్ కేసెస్ నమోదైతే నాలుగు వందల four hundred eighty two cases దాంట్లో ఐదు కోటి ఇరవై నాలుగు లక్షల డబ్బులు పోగొట్టుకుంటే మూడు కోట్లు ముప్పై ఆరు లక్షల రికవరీ అంటే సెవెంటీ పర్సెంట్ కేసులు డిటెక్ట్ చేస్తూ అరవై నాలుగు శాతం రికవరీ చేస్తూ వచ్చినాము. ఈ సంవత్సరం మొదటి నుంచి ఐదు వందల నాలుగు కేసులు నమోదైతే దాంట్లో మూడు వందల ముప్పై మూడు కేసులు ఆల్రెడీ సిక్స్ మంత్లోనే డిటెక్ట్ చేస్తూ సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ డిటెక్షన్తో యాభై ఐదు పర్సెంట్ రికవరీతో మనము ఐదు కోట్ల విలువ గల వస్తువులు పోగొట్టుకుంటే రెండు కోట్లు సెవెంటీ నైన్ ల్యాక్ రూపీస్ ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. ముఖ్యంగా మొబైల్ ఫోన్ రికవరీలో విశాఖ సిటీ పోలీసులు ఎన్నడూ లేని విధంగా ఒక సక్సెస్ అని చూపిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఈ చాట్ బాట్ నంబర్ ఏముందో మన మొబైల్ చాట్ బాట్ నంబర్ ప్రజలందరికీ తెలుసు. ఎవరైనా మొబైల్ పోగొట్టుకుంటే వెంటనే చాట్ బాట్ నంబర్ ద్వారా కంప్లైంట్ ఇవ్వాలి. చాట్ బాట్ నంబర్ మరొకసారి మేము చెప్తాము, nine four nine zero six one seven nine one six.
Nine four nine zero six one seven nine one six లేదా సిఈఐఆర్ పోర్టల్ ఉంటుంది, Central Equipment Identity Register portal launch by I four C, Ministry of Home Affairs. ఆ పోర్టల్ కానీ లేదంటే మన చాట్బాట్ నెంబర్ కానీ మీరు కంప్లైంట్ ఇస్తే మొబైల్ ఫోన్ రికవర్ చేసి అప్పచెప్తుంది. దీని భాగంగా ఈ చాట్బాట్ లాంచ్ అయినప్పటి నుంచి లాస్ట్ మంత్ వరకు మనము two thousand seven hundred eighty four mobile phones, అంటే నాలుగు కోట్లు పదిహేడు లక్షల విలువ గల మొబైల్ ఫోన్ ఈ వరకు రికవరీ చేసి బాధితులకు అప్పచెప్పడం జరిగింది. అంటే two thousand seven hundred eighty four worth four point one seven crore mobile ఫోన్స్ని మనము ఈ వరకు రికవరీ చేసి ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే ఇన్ని మొబైల్ ఫోన్లు, ఈ సంవత్సరంలోనే రెండు వందల ముప్పై ఫోన్లు, గత జస్ట్ ఆరు నెలల్లోనే రెండు వందల ముప్పై మొబైల్ ఫోన్స్, అంటే మూడు కోట్ల విలువ గల మొబైల్ ఫోన్స్ని రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. గౌరవనీయ సిపి సార్ ఆధ్వర్యంలో అన్ని టీం కూడా దీని వెనక కృషి చేసిన ప్రతి ఒక్క టీంని కూడా ఈ సందర్భంగా D C P crime, A C Ps and all crime from home guard to all the senior officers deserve special applause and credit from C P sir side. Thank you.